యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, చట్టం తన పని తాను చేసుకుని పోతుంది అంటూ తట్టాపుట్టా సర్దుకొని పోండి అనే సంకేతమా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయం హాట్ టాపిక్గా మారుతూ ఉంది. వైకాపా రాజకీయ పార్టీకి, అటు తర్వాత కూటమి రాజకీయ పార్టీకి. కూటమి పార్టీ అధికారంలో ఉంది కనుక గతంలో వైకాపా పార్టీ నేతలు చేసిన తప్పులను తప్పు పట్టి కేసులు పెట్టి వాళ్ళను కేసుల వరకు లాగి చట్ట ప్రకారంగా ముందుకు వెళ్తూ ఉంది, జైళ్ళకు పంపిస్తూ ఉంది. చాలామంది వైకాపా నేతలను అరెస్టులు చేస్తూ ఉన్నారు. వాళ్ళు గతంలో చేసిన తప్పో ఒప్పో తెలియదు కానీ కోర్టు వరకు వెళ్తే, వాళ్ళను కోర్టు వరకు లాగితే వాళ్ళకు పరిష్కారం చట్టం ఏం చెప్తుంది అంటే, వాళ్ళు ఖచ్చితంగా తప్పు చేశారో లేదో మొత్తానికి రిమాండ్కు పంపిస్తూ ఉన్నారు, జైళ్ళకు పంపిస్తూ ఉన్నారు. కొందరికి 14 రోజులు రిమాండ్ అంటూ, మరి కొందరికి కొన్ని రోజులు రిమాండ్ అంటూ కేసుల మీద కేసులు వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అంటే వైకాపా నేతలను బెదిరించే పరిస్థితి. వైకాపా నేతలు ఇక రాజకీయం చేసేందుకు వెనుకాడే ప్రయత్నం చేయాలి అని కూటమి ప్రభుత్వం చేస్తుందా? భయం భయం సృష్టిస్తూ ఉందా? గతంలో వీళ్ళు తప్పులు చేయకుంటే కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు కదా. గతంలో తప్పులు చేశారు కనుకనే ప్రస్తుతం వీళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు చేసే పనే అంటే వైకాపా అధికారం పార్టీలో ఉన్నప్పుడు చేసే పనే వీళ్ళు చేస్తూ ఉన్నారా? తప్పులు తప్పే, తప్పు తప్పే అన్న సంకేతం ఇస్తూ ఉన్నారు. ఆ తప్పుకు పరిష్కార మార్గం కోర్టుల చుట్టూ తిరగాల్సిందేనా? అది అధికారం ఉన్నప్పుడు ఒక విధంగా నేతలు మాట్లాడారు, అధికారం లేనప్పుడు మాకేం తెలియదు అంటూ నోరు విప్పడం లేదు. అంతా కోర్టు వరకు వచ్చిన తర్వాత, పోలీసుల వరకు విచారణ వచ్చిన తర్వాత నాకేం తెలియదు, నేను లేను, నాకేం తెలియదు అని సమాధానాలు వస్తూ ఉన్నాయి. అంటే ఈ పరిస్థితి ఎంతవరకు కొనసాగుతుందో ఏమో తెలియదు కానీ ఒకవైపు కూటమి ప్రభుత్వం మటుకు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంది అనే సంకేతం ఇస్తూ ఉంది. రెడ్ బుక్ అంటూ ఉంది. అందరినీ అరెస్టులు చేసే, అందరినీ అంటే అందరినీ కాదు, వైకాపా నేతల్లో ఎవరైతే దురుసుగా ప్రవర్తించారో, ఎవరైతే నోటి మాటను అదుపు తప్పారో వాళ్ళ మీద దృష్టి సారించినట్లు ఉంది. ఏది ఏమైనప్పటికీ మొత్తం వైకాపా నేతల్లో దడ పుట్టుకొస్తుంది. వైకాపా నేతలు ముందుకు రావడానికి భయపడుతూ ఉన్నారు. వైకాపా నేతలు ఏదైనా కార్యక్రమం కొనసాగించాలంటే భయపడుతూ ఉన్నారు. బెంగళూరు నుంచి జగన్ రెడ్డి వస్తే తప్ప మిగతా నేతలు బయటికి రావడం లేదు. ఏం జరుగుతుంది వైకాపా రాజకీయంలో అంటే భయం భయం కొనసాగుతూ ఉంది. ఆ భయం ఎవరికి అంటే గతంలో తప్పులు చేసిన వాళ్ళకే, మాట తప్పి మాట తుల్లిన వాళ్ళకే భయం అనేది ఏర్పడుతూ ఉంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం ఇదే విధానం కొనసాగుతూ ఉండడం వల్ల ఇంకా ఎంతమంది జైలుకు వెళ్తారు, ఎంతమంది రిమాండ్కు వెళ్తారు, ఎంతమంది ఊసలు లెక్క కడతారో అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతం జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయ విషయం ఈ విధంగా కొనసాగుతుంది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.